గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ కృష్ణకుమారి గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం.
నమస్తే.
మేడం, ఏపీలో ఎలక్షన్కి ఇంకా తొమ్మిది రోజుల సమయం ఉంది. ఇంత తక్కువ టైం ఉండగా వైఎస్ఆర్సీపీకి మరొక ఎదురు దెబ్బ తగులుతు తగలబోతుందా అనే అనుమానాలు అయితే సర్వత్రా వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి ఇప్పుడు పెద్దిరెడ్డి మీద ఈసీకి అలానే కేంద్ర హోంశాఖకి కంప్లైంట్ చేశారు. ఆయన మీద ఎంక్వైరీ చేయాలి, ఆయన హయాంలో అక్రమాలు జరిగాయి, అలానే కొన్ని అక్రమ ఆస్తులు సంపాదించుకున్నాడు అని చెప్పేసి కూడాను ఇంకొన్ని తప్పిదాలు చూపిస్తూ ఎంక్వైరీ చేయాలంటూ కూడా పిటిషన్ వేశారు. అసలు దీన్ని ఎలా చూడాలంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో ఒక విధంగా చెప్పాలంటే ఈయన ఒక పెద్ద దిక్కుగా ఉన్నారు పెద్దిరెడ్డి. మరి పెద్దిరెడ్డి మీద ఎంక్వైరీ జరుగుతుందా ఇంత తక్కువ టైంలో? ఒకవేళ నిజంగా ఎంక్వైరీ జరిగితే వైఎస్ఆర్సీపీ సిచ్యువేషన్ ఏంటి? దీని ఎఫెక్ట్ ఎంత మేరకు పడనుంది ఎలక్షన్ మీద?
అంటే ఇదంతా చూస్తుంటే ఎలా ఉందంటే దొంగలు పడ్డ ఆరు నెలల కుక్కలు మురిగినట్టుంది. ఇప్పుడు నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఇప్పుడు ఈ కంప్లైంట్ ఇచ్చారు. అంటే ఇప్పుడు ఇప్పటి వరకు నల్లారి కిరణ్ కుమార్ గారు ఆంధ్రప్రదేశ్లో లేరా, లేదంటే ఉంటే కుంభకర్ణుడిలాగా నిద్రపోతున్నారా? దీని వెనుక ఒక కుట్ర ఉంది. అదేంటంటే నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి బీజేపీ పార్టీలో ఉన్నారు. బీజేపీ పార్టీకి అలాగే వైఎస్ఆర్ పార్టీకి చీకటి ఒప్పందాలు ఉన్నాయి అని నాలాంటి వాళ్ళందరూ ఘోషిస్తూ ఉన్నారు. వీళ్ళు కాదు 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 అంటూ ఉన్నారు. కానీ కాదు అనేదాన్ని ఇంకా బాగా కాదు అనిపించటం కోసం ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద కిరణ్ కుమార్ రెడ్డి కంప్లైంట్ చేశారు. నిజంగా కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఆ రాష్ట్ర శ్రేయస్సు పట్ల కానీ ఆ ప్రజల పట్ల ఏదైనా ఒక ఆకాంక్ష కానీ ఉండున్నట్లయితే గనక ఈ పార్టీ నుంచి ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలను రక్షించాలి అనే ఒక సదుద్దేశం గనక ఉండున్నట్లయితే గనక ఇన్ ఆయన ఎలక్షన్స్లో పోటీ చేయటానికంటే ముందే ఈ కంప్లైంట్లు ఏమన్నా ఇచ్చుంటే గనక ఆయన పైన ఒక అనర్హత వేటు వేసి ఆయన ప్రమాదం నుంచి రాష్ట్రాన్ని రక్షించిన గొప్ప మనిషి అయ్యుండేవాడు ఎవరు? కిరణ్ కుమార్ రెడ్డి. కానీ ఆయన ఆ పని ఎందుకు చేయలేదు అంటే ఈ మధ్యకాలంలో బీజేపీ తెలుగుదేశంతో పొత్తులో ఉండి కూడా వైఎస్ఆర్ పార్టీకి అనుకూలమైన పరిస్థితులు సృష్టిస్తోంది, అవకాశాలు ఇస్తోంది బీజేపీ అని చెప్పి ఇవాళ వార్తలు నడుస్తున్నాయి. ఇవాళ నడుస్తున్న వార్తలు ఏంటి అంటే బీజేపీ ఇటు వైఎస్ఆర్ పార్టీతోటి పాత సంబంధాలను కొనసాగిస్తూనే తెలుగుదేశం పార్టీతోటి కొత్త స్నేహహస్తం చాసి తెలుగుదేశం పార్టీని దెబ్బతీసే విధంగా డబుల్ గేమ్ ఆడుతుంది బీజేపీ పార్టీ అనేది ఇవాళ సర్వత్రా చర్చనీయాంశం. ప్రతి ఒక్కరిలో ఇదే మాట్లాడుకుంటున్నారు బీజేపీ డబుల్ గేమ్ గురించి. మరి అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి ఈ కంప్లైంట్ ఇవ్వడం వెనకమాల ఉద్దేశం ఏంటంటే, లేదు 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 అసలు బీజేపీకి జగన్మోహన్ రెడ్డి పార్టీకి ఏమాత్రం స్నేహ సంబంధాలు లేవు, మేము ఢీ అంటే ఢీ అనేటట్లే ఉన్నాము అనే సంగతి మనల్ని అందరినీ అలా అనుకోమని చెప్పా అనేది ఆయన ఉద్దేశం. అందుకే ఇప్పుడు వేశారు. ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఒక వెనకబడిన పెత్తందారీ స్వభావం ఉన్న పాత తరం రాజకీయ నాయకుడు, ఇందులో ఎవ్వరికీ డౌట్ లేదు. ఆయన మాట తీరు, ఆయన కట్టు, ఆయన వ్యవహార శైలి మొత్తం అదే. పైగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనే వ్యక్తికి అసలు ఎవ్వరితోనూ పొసగదు, ఆయనకు ఆయనతో కూడా పొసగదు. ఒకప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డితో పడేది కాదు అతనికి, కిరణ్ కుమార్ రెడ్డితో పడదు, అదే జిల్లాలో ఉన్న రోజాతో పడదు, అందరితోనూ గిల్లి కజ్జాలు పెట్టుకుంటాడు, తగాదాలు పెట్టుకుంటాడు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఒక గ్యాంగ్ని మెయింటైన్ చేస్తున్నాడు, ఒక రౌడీ గ్యాంగ్ని మెయింటైన్ చేస్తున్నాడు. ఆ రౌడీ గ్యాంగ్ ద్వారా అక్రమాస్తులు సంపాదిస్తున్నాడు. ఆ రాయలసీమ మొత్తం నాదే, నేనే తీస్మార్కాన్ని అని చెప్పి జగన్మోహన్ రెడ్డికి కూడా అంతా నేను చూసుకుంటాను, అంతా నేను చూసుకుంటాను అని చెప్పి అతని మీద ఒక భరోసా కలిగించే విధంగా అతను ప్రవర్తించి అతను ఏమాత్రం ఈ ఈ ఈ కొత్త తరహా రాజకీయాలకి పొసిగే వ్యక్తి కాదు. అలా అని ఆయన పందా మార్చుకుంటాడంటే మార్చుకోడు. రోజాతో కూడా తగాదాలు అవే. ఒక ఆడపిల్ల రాజకీయాల్లోకి రావడం ఏంటి, ఒక ఆడపిల్ల పోటీ చేయడం ఏంటి, గెలవడం ఏంటి, మంత్రి అవ్వడం ఏంటి, ఇలాంటి చాలా సంకుచితమైన మనస్తత్వం ఉంది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. లేకపోతే రోజాతో తగాదా ఎందుకు చెప్పండి, ఏముంటుంది చెప్పండి రోజాతో తగాదా పెట్టుకుంటానికి? ఆమె ఏదో ఆమె మానాన్న ఆమె జబర్దస్తులు చేసుకుంటూ ఏదో మినిస్టర్ అయిన తర్వాత ఆమెకి ఇచ్చింది కూడా టూరిజం మినిస్టరు, ఏదో ఆ టూరిజం వాళ్ళు ఎవరన్నా వస్తే అసలు టూరిజం మాత్రం ఎక్కడ తెచ్చింది ఆంధ్రప్రదేశ్లో? ఏదో వ్యవహారాలు నడిపిస్తున్నామంటే నడిపిస్తున్నామనే కానీ ఎవరు వస్తున్నారంటే పరిగెట్టి ఆ రాష్ట్రంలోకి చూడడానికి పర్యాటకులు ఎవరు వస్తున్నారు కనుక ఏదో ఆ టూరిజానికి ఉన్న ఆస్తుల మీద అజమాయిషీను ఏదో చిన్న చితగా పనులు చేసుకుంటా తిరుగుతూ ఉంది తప్పితే ఆవిడ ఆవిడ చేస్తుంది ఏముంది అసలు? ఆవిడతో తగాదా ఏంటి చెప్పండి? అంటే అతను ఎవ్వరికి అసలు ఒంటికి తిన్నమ్మ రొంటికి వారవదని ఒక సామెత ఉంది. అట్లాగే ఆయన నేనే పెత్తందారిని ఈ ఈ చిత్తూరు జిల్లాకి, అది ఇది కాదంటే రాయలసీమ మొత్తానికి నేనే పెత్తందారిని అనే మనస్తత్వం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఉన్న మాట వాస్తవం. అతను ఆ రౌడీయిజం చేసిన మాట వాస్తవం, ఆస్తులు సంపాదించుకున్న మాట వాస్తవం, ఇవన్నీ వాస్తవాలే. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా కూడా ఏం జరగలేదు. కానీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కావాలి కాబట్టి ఆయన ఆయన్ని ఓరకంటతో చూసి వదిలేశాడు. ఆయనకు ఒక ఏమంటారు, ఆయనకి మొత్తం లైసెన్స్ రాసి ఇచ్చేసేసాడు. నీ ఇష్టం ఏమన్నా చేసుకో, దున్నుకో, కానీ నాకు కావాల్సిందేంటి ఎమ్మెల్యేలు గెలవటం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి కూడా బాధ ఏంటి అంటే, ఇంత ఫుల్ ఫ్రీడమ్ ఇస్తే కూడా, ఇంత అతనికి అవకాశాలు అతనికి అధికారాలు అన్నీ కట్టబెడితే కూడా ఇప్పుడు రాయలసీమలో వైఎస్ఆర్ పార్టీ ప్రశ్నార్థకంగా ఉంది. దాని గురించి ఆయనకి బాధగా ఉంది. ఇది అసలు విషయం. ఈ సందట్లో సడేమియా అన్నట్లు కిరణ్ కుమార్ రెడ్డి గారు ఆయన ఏదో పెద్ద, ఆయన ఒక ఆటలో అరటిపండు ఇవాళ ఆంధ్ర రాజకీయాల్లో. ఆయన ఏదో నాకు ఇంకా హవా ఉంది అని చూపించుకోవటానికి ఇవాళ ఏ పార్టీలోనూ చెల్లుబాటు అయ్యే మనిషి కాదు కాబట్టి ఇలాంటి వాళ్ళందరికీ బీజేపీ పార్టీ ఒకటి రెడీగా ఉంటుంది కాబట్టి బీజేపీ పార్టీలో చేరాడు. చేరి ఇప్పుడు ఆయన్ని అలా వాడుతుందన్నమాట, కేంద్రం ఆ విధంగా వాడుతుంది, అంతే తప్పితే వేరేగా ఏమీ లేదు. ఇలా అని అసలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అమాయకుడని కానీ, పాపం ఆయనకి ఏమీ తెలియదు, నోట్లో ఏలు పెడితే కొరకలేడని కాదు. కానీ సమయము మించిపోయింది.
మించిపోయిందా?
ఇప్పుడు ఇప్పుడు ఇచ్చి ఏంటి ఉపయోగం? పైగా ఎలక్షన్ కోడ్ ఉన్న సందర్భంలో ఎవరు పనిచేస్తారు, దీని మీద ఎవరు యాక్షన్ తీసుకుంటారు? ఈయన ఇచ్చిన కంప్లైంట్ నిజమైనప్పటికీ కూడా ఆ మాత్రం తెలియని వాడనైతే నేను అనుకోను. ఒక సీఎంగా చేసిన వ్యక్తి, ఆయన ఎప్పటి నుంచో రాజకీయాల్లో ఉన్న, అసలు ఆయన వాళ్ళ నానే రాజకీయాల్లో ఉన్న వ్యక్తి, అలాంటి ఆయనకి ఏమీ తెలియదని ఎట్లా అనుకుంటాం?
Right right thank you so much madam.
Thank you.